team india అసిస్టెంట్ కోచ్ల గురించి మీడియాలో వస్తున్న వార్తలను చూసి ఆశ్చర్యపోయానని భారత జట్టు ప్రధాన కోచ్ gautam gambhir పేర్కొన్నాడు. సహాయక సిబ్బంది గురించి గంభీర్ కొన్ని పేర్లు ప్రతిపాదించగా వాటిని bcci అంగీకరించలేదని జాతీయ మీడియాలో ఇటీవలే వార్తలు చక్కర్లు కొట్టిన విషయం తెలిసిందే. దానిపై గంభీర్ మాట్లాడుతూ కీలక వ్యాఖ్యలు చేశాడు. ప్రత్యేకంగా ఓ విభాగానికి మాత్రమే కాకుండా అన్ని విభాగాలలో సహాయపడే అసిస్టెంట్ కోచ్లను ఎంచుకున్నానని గంభీర్ తెలిపాడు. తాను ప్రతిపాదించిన సహాయక సిబ్బందికి bcci సానుకూలంగానే స్పందించి అంగీకరించిందని చెప్పుకొచ్చాడు. అభిషేక్ నాయర్, రాంటన్ డిసోచ్లను అసిస్టెంట్ కోచ్లుగా, ఇక ఫీల్డింగ్ కోచ్ టి దిలీప్ను కొనసాగిస్తున్నట్లు గంభీర్ స్పష్టం చేశాడు. bcci నిర్ణయాలతో సంతోషంగా ఉన్నాను. నేను అడిగిన విషయాలను దాదాపు అంగీకరించింది. కానీ నా అన్ని డిమాండ్లను bcci తిరస్కరించిందన్న వార్తలను చూసి ఆశ్చర్యపోయాను. ఇక అసిస్టెంట్ కోచ్లు కేవలం ఒక్క డిపార్ట్మెంట్పై మాత్రమే కాకుండా అన్ని విభాగాలలో దృష్టి సారిస్తూ పనిచేయాలని నేను భావిస్తున్నాను. అందుకే ఇద్దరు అసిస్టెంట్ కోచ్లను తీసుకున్నాం. శ్రీలంక పర్యటన తర్వాత సహాయక సిబ్బంది గురించి అంతిమంగా నిర్ణయం తీసుకుంటాం. IPLలో అభిషేక్ నాయర్, రాన్తో కలిసి పనిచేశాను. ప్రొఫెషనల్గా వాళ్ళతో కలిసి పనిచేయడాన్ని ఆస్వాదించాను అని gautam gambhir పేర్కొన్నాడు. రాహుల్ ద్రావిడ్ స్థానంలో టీమిండియా కోచ్గా బాధ్యతలు అందుకున్న గంభీర్ జూలై 27 నుంచి ప్రారంభం కానున్న శ్రీలంక పర్యటనతో తన యాక్షన్ మొదలు పెట్టనున్నాడు. లంకా పర్యటనలో భారత్ 3 టీ20లు, 3 వన్డేలు ఆడనుంది. ఆగస్టు 7న చివరి మ్యాచ్ ఆడనుంది.